ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా కుంభరాశి వారికి ఊహించని శుభవార్త వినిపించబోతుంది. మీ నుదుటిపై రాజతిలకం దిద్దుతారు. ప్రతి ఇంట్లో మీ పేరే వినిపిస్తుంది. ఆ విధంగా మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకునే అవకాశాలు కుంభరాశి వారి యొక్క జాతకంలో అతి త్వరలో కనిపిస్తున్నాయి. అలాగే ఊహించని శుభవార్త మీరు వినబోతున్నారు. ఈ పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కుంభరాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే ఏదైనా పని మొదలు పెట్టారంటే దాన్ని పూర్తి చేసేంత వరకు వదిలిపెట్టని పట్టుదల వీరిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే ఏ పని చేసే ముందైనా సరే 1కి 4 సార్లు ఆలోచిస్తారు. అలాగే కుటుంబ సభ్యులను అమితంగా ప్రేమిస్తారు. బంధువులు, మిత్రులపై కూడా అంతులేని అభిమానాన్ని పెంచుకుంటారు. అలాగే కుంభరాశి వారు బంధాలకి, అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. ఎవరైనా చిన్న సహాయం చేస్తే కనుక జీవితాంతం వారు చేసిన సహాయాన్ని గుర్తుంచుకుంటారు. తిరిగి వారికి సహాయం చేయటం కోసం అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అంటే కృతజ్ఞతా స్వభావం వీరిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే కుంభరాశి వారి యొక్క జీవితంలో సమస్యలు ఎక్కువగా ఉన్నప్పటికీ, వారు భారమైన కుటుంబ బాధ్యతలను కలిగి ఉన్నప్పటికీ వారు ఎప్పుడూ కూడా మానసికంగా కృంగిపోకుండా ఆత్మవిశ్వాసాన్ని వదిలిపెట్టకుండా ముందుకు సాగుతూ ఉంటారు. అలాగే కుంభరాశి వారి యొక్క జీవితంలో శత్రువుల సంఖ్య కూడా అధికమనే చెప్పుకోవాలి. వీరిని చూసి చాలా మంది ప్రేమించినా, అభిమానించినా కానీ వీరిని ద్వేషించే వ్యక్తులు కూడా వీరి చుట్టుపక్కనే ఉంటారు. మీరు పనిచేసే చోట గాని, మీ యొక్క ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో కానీ మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేని కొంతమంది వ్యక్తులు ఎప్పుడూ మీకు కీడు జరగాలని ఆశపడుతూ ఉంటారు. ఏదైనా మీరు లాభపడినట్లు కనిపించినా, మీ యొక్క జీవితంలో ఏదైనా గుడ్ న్యూస్ మీకు వినిపించినా కానీ వారు తట్టుకోలేకపోతారు. ఈ విధంగా మీ యొక్క కీడును కోరుకునే వ్యక్తులు మీ పక్కనే ఉంటారు. వారితో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా స్నేహం చేసేటప్పుడు, మీరు బంధాలను పెంచుకునేటప్పుడు ఎదుటి వ్యక్తిపై మీకు పూర్తి అవగాహన ఉండాలి. ఎవరితో పడితే వారితో మీరు సహవాసం చేయకూడదు. నిజాయితీ గల వ్యక్తులను మాత్రమే మీ యొక్క స్నేహితులుగా, సన్నిహితులుగా ఎంపిక చేసుకోవాలి. నిజాయితీ లేని వ్యక్తులతో మీరు స్నేహం కనుక చేశారంటే దాని తాలూకు ప్రభావాన్ని మీరు కూడా పొందుకోవాల్సి వస్తుంది. అంటే ఆ యొక్క నెగటివిటీ ఏదైతే ఉందో అది మీ యొక్క జీవితంపై కూడా ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తుంది. కాబట్టి స్నేహితులను ఎంపిక చేసుకునే విషయంలో కుంభరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ పక్కనే ఉంటూ మీ వెనకాల మీ గురించి చెడు ప్రచారం చేసే వ్యక్తులతో అత్యంత జాగ్రత్తగా ఉండాలి. అటువంటి వ్యక్తులతో మీ యొక్క బంధాన్ని మీరు తెంచుకోవటమే ఉత్తమం. ఎందుకంటే ఎప్పుడు కూడా మనల్ని ఎంకరేజ్ చేసే వ్యక్తులతో, అలాగే మన మేలును కోరుకునే వ్యక్తులతో మాత్రమే మనం సహవాసం చేయాలి. మన కీడును కోరుకునే వ్యక్తులతో మనం కనుక సహవాసం చేశామంటే జీవితంలో ఎన్నో రకాల సమస్యలను మనం ఎదుర్కోవలసి ఉంటుంది. కాబట్టి కుంభరాశి వారు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. అయితే అతి త్వరలో మీకు సుడి తిరగబోతుందనే చెప్పుకోవాలి. మీ నుదుటిపై రాజతిలకం దిద్దుతారు. అంటే 10 మందిలో మీ యొక్క పేరు ప్రఖ్యాతలు పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీకు గౌరవం పెరుగుతుంది. ఒక మంచి పొజిషన్లోకి మీరు వెళ్తారు. ఆర్థికపరమైన అంశాల్లో కూడా అద్భుతాలు చూస్తారు. ఊహించని ఒక పెద్ద శుభవార్త మీ యొక్క జీవితంలో రాబోతుంది. అది కెరియర్ పరంగా కావచ్చు, లేకపోతే కనుక మీకు ఆర్థిక పరంగా ఆదాయ మార్గం పెరగవచ్చు. మీ యొక్క వృత్తి జీవితంలో మీరు మంచి పొజిషన్లోకి వెళ్ళవచ్చు. అంటే ప్రమోషన్లు పొందుకోవటం, ఆర్థిక పెరుగుదల పొందుకోవటం, ఈ విధంగా ఊహించని ఒక అద్భుతం మీ యొక్క జీవితంలో జరగబోతుంది. ప్రతి ఒక్కరూ కూడా మిమ్మల్ని అభిమానిస్తారు, గౌరవిస్తారు. అంటే మీ మేలును కోరుకునే వ్యక్తులు ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క ఎదుగుదలను చూసి సంతోషపడతారు. మీ నుదిటిపై రాజ తిలకం దిద్దుతారు. మీ గురించి వారి కుటుంబ సభ్యులతో కూడా చర్చిస్తారు. ఈ విధంగా మీరు పని చేసే చోట, మీరు వ్యాపారం చేసే చోట, మీరు ఏ వృత్తి చేస్తున్న వారైనా సరే మీ పేరు ప్రఖ్యాతలు పెరుగుతాయి. మీకు మంచి గౌరవ మర్యాదలు కూడా దక్కుతాయి. ప్రతి ఇంట్లో కూడా మీ పేరే వినిపిస్తుంది. అంటే మీ గురించి గొప్పగా చెబుతారు, మిమ్మల్ని ఇన్స్పిరేషన్ గా తీసుకుంటారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలను అతి త్వరలో మీరు చూడబోతున్నారనే చెప్పుకోవాలి. ఆదాయ మార్గం పెరగటం, మంచి ప్రమోషన్లు రావటం, మంచి పొజిషన్లోకి మీరు వెళ్ళటం, ఈ విధంగా మీకు ఏదైనా జరగవచ్చు. కెరియర్ పరంగా అద్భుతమైన అవకాశాలు రావటం, విదేశాలకు వెళ్ళటానికి అవకాశం రావటం, అలాగే చక్కటి వరుడితో కానీ చక్కటి వధువుతో కానీ మీకు వివాహం నిశ్చయం కావటం, ఈ విధంగా మీ యొక్క జీవితంలో 10 మంది మిమ్మల్ని చూసి ఆశ్చర్యపోయే విధంగా, 10 మంది మీ గురించి గొప్పగా చెప్పుకునే విధంగా ఒక పెద్ద శుభవార్త అతి త్వరలో రాబోతుందని చెప్పుకోవాలి. ఇది మీకు మీ కుటుంబ సభ్యులకు ఎంతో ఆనందాన్నిస్తుంది. అలాగే మీ యొక్క శ్రేయోభిలాషులు, మీ మంచిని కోరుకునే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మీ యొక్క అభివృద్ధిని చూసి, మీ జీవితంలో వచ్చినటువంటి ఈ శుభవార్తను చూసి చాలా సంతోషపడతారు. మీ నుదుటిపై రాజ తిలకం దిద్దుతారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో అత్యంత అద్భుతమైనటువంటి విషయం జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మిగిలిన అంశాలు కూడా చాలా వరకు కుంభరాశి వారికి అనుకూలంగా కనిపించినప్పటికీ వైవాహిక జీవితంలో మాత్రం కొన్ని సమస్యలు రాబోతున్నాయి. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చి అవి కాస్త పెద్దగా మారే ప్రమాదం ఉంది. కాబట్టి ఏదైనా చిన్న మిస్కమ్యూనికేషన్ మీ మధ్య వచ్చినప్పుడు దాన్ని సాల్వ్ చేసుకోవటానికి ప్రయత్నం చేయండి. అంతేకాని ఇరువురు ఒకరిపై ఒకరు అరుచుకుంటూ వాదించుకుంటూ వెళ్తే మాత్రం సమస్య తీవ్రత పెరుగుతుంది తప్ప తరగదు. ఈ విషయాన్ని కుంభరాశికి చెందిన ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరమైతే కనిపిస్తుంది. అలాగే కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే వ్యాపారస్తులకి లాభసాటి ఫలితాలు ఉన్నాయి. నూతన వ్యాపార పెట్టుబడులు పెట్టడానికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. నూతనంగా వ్యాపారాలు మీరు మొదలుపెట్టే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే వ్యాపార భాగస్వాముల కోసం మీరు చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే చక్కటి భాగస్వాములు మీ యొక్క లైఫ్లోకి రాబోతున్నారు. వారితో కలిసి వ్యాపారాన్ని విస్తరించడం, నూతన వ్యాపార పెట్టుబడులు పెట్టడం, ఇటువంటి ఊహించని కొన్ని సంఘటనలు జరుగుతాయి. అలాగే సొంతింటి కల నిజమయ్యే అవకాశాలు ఈ కుంభరాశి వ్యక్తులకి కనిపిస్తున్నాయి. చాలా కాలంగా గృహాన్ని కొనుగోలు చేయాలని కానీ నిర్మించుకోవాలని కానీ మీరు ఎదురు చూస్తున్నట్లయితే మీ కల నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీ యొక్క జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలను అయితే చూస్తారు. ఉమ్మడి కుటుంబాల్లో ఉన్నవారికి కుటుంబ సభ్యులతో విభేదాల కారణంగా, ఆస్తుల విషయంలో విభేదాల కారణంగా గొడవలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ప్రయాణాలు చేసేవారు అంటే దూర ప్రయాణాలు చేసేవారికి చోర భయం అనేది కనిపిస్తుంది. అపరిచిత వ్యక్తుల వల్ల మోసపోయే ప్రమాదం కూడా కనిపిస్తుంది. మీ యొక్క విలువైన వస్తువులు, మీ యొక్క నగలు, మొబైల్ ఫోన్స్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా కుంభరాశి వారికి ఊహించని శుభవార్త అందుతుంది. అలాగే ప్రతి ఇంట్లో మీ పేరు వినిపించేలాగా మీరు అతిపెద్ద శుభవార్తను రిసీవ్ చేసుకోబోతున్నారు. కానీ కొన్ని ప్రతికూలతలు కూడా మీ యొక్క జాతకంలో అతి కొద్ది రోజుల్లో కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. ఆర్థిక పురోగతి కోసం ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ధూప దీప నైవేద్యాలతో ఆరాధించండి. చక్కటి ఫలితాలు మీరు పొందుకుంటారు. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన, శివారాధన మీకు అద్భుతమైన ఫలితాలను అందిస్తుంది. గోమాతను ఆరాధించండి. గోమాతలో సకల దేవతలు కొలువై ఉంటారు కాబట్టి గోమాతను ఆరాధించడం ద్వారా అద్భుతమైన ఫలితాలు మీరు పొందుకోగలుగుతారు. అలాగే మీకు తోచినంతలో మీ శక్తి మేరకు ఇతరులకు దాన ధర్మాలు చేయండి. అవసరాల్లో ఉన్న పేదలను ఆదుకోండి. ఇది మీకు అపారమైన పుణ్యఫలాన్ని ఇస్తుంది. నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించండి. ఖచ్చితంగా మీ యొక్క లైఫ్లో మరెన్నో శుభ ఫలితాలు మీరు పొందుకోగలుగుతారు. చూశారు కదండి, కుంభరాశి వారికి ఊహించని శుభవార్త ఏం వినిపించబోతుంది, ప్రతి ఇంట్లో మీ పేరు ఎందుకు వినిపిస్తుంది, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.